కూడా పదే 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 అలా బ్యాంకుకు వెళ్తూ ఉంది అంటే ఇంకా మళ్ళీ వెళ్ళకూడదంటే ఈసారి తీసుకొచ్చిన తర్వాత వాటిని అంతా కూడా శుభ్రం చేసి ఇంట్లో భద్రపరుచుకుంటాము. వీలైతే ఆ జ్యువెలరీని, అది బోనస్ రెమెడీ అనుకోండి, ఓకేనా? సో ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎక్కువగా అట్లా గోల్డ్ కానీ మనకి దానికి పవర్ కూడా పెరుగుతుంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మనకి జూలై 2న హస్త నక్షత్రం వస్తుంది. జూలైలో 2 సార్లు వస్తుంది. 29th కూడా వస్తుంది, అలాగే 2nd కూడా మనకి హస్త నక్షత్రం వస్తుంది. ఇంకా హస్త నక్షత్రంలో గోల్డ్ సంబంధించిన వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే హస్త నక్షత్రంలో కూడా గోల్డ్ తీసుకోవచ్చు. పుష్యమి నక్షత్రం స్పెషల్గా గోల్డ్ కొనడానికి చెప్తూ ఉంటాం కాబట్టి హస్త నక్షత్రంలో ఈసారి మనకి అష్టమి గడియలు మిక్స్ అయినాయి కాబట్టి మీరు గోల్డ్ విడిపించుకునేడానికి డబ్బులు పే చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి వాళ్ళు మీరు రెగ్యులర్గా చేస్తున్న వాళ్ళందరూ కూడా, అలాగే చాలామంది వెయిట్ చేస్తున్నారు. జూలై 2న బుధవారము, 3rd గురువారం వస్తుంది. జూలై 2న బుధవారం రోజు 11:07 స్టార్ట్ అవుతుంది హస్త నక్షత్రం గడియలు. ఆ నెక్స్ట్ డే జూలై 3న మధ్యాహ్నం 1:50 వరకు, అంటే మధ్యాహ్నం వేళలో 1:50 అంటే 2 గంటల వరకు అనుకోండి, అంతవరకు మనకి హస్త నక్షత్రం గడియలు అనేది ఉంటుంది. బుధవారం 2వ తారీఖు మధ్యాహ్నం 1:30 గంటలకు పైన మధ్యాహ్న సమయంలో, అప్పటి నుంచి మీరు సాయంత్రం 4 గంటల వరకు బ్యాంకులు ఉంటాయి కాబట్టి అంతవరకు మీరు డబ్బులు పే చేసే వాళ్ళందరూ కూడా, అంటే మీ గోల్డ్ విడిపించుకునే ప్రయత్నం చేసే వాళ్ళు ఆ రోజున విడిపించుకోవడం డబ్బులు కట్టడానికి ట్రై చేయండి. ఇంకా ఆ నెక్స్ట్ డే అంటే మనకి 9 గంటలకు పైన మధ్యాహ్నం 1:30 గంటలకు లోపల ఆ సమయంలో కూడా మీరు డబ్బులు పే చేయడానికి ట్రై చేయొచ్చు. ఇక్కడ 2 రోజులు ఉంది. కొంచెం డబ్బులైనా కూడా విడిపించుకునే ప్రయత్నంగా ఇక్కడ మనం ప్రయత్నం అనేది చేస్తాం. చాలా మంది ఫాలో అవుతున్నారు కూడా. ఒక్కసారి గోల్డ్ చెయ్యి దాటిన తర్వాత మళ్ళీ రావడం చాలా చాలా కష్టం. పదే అలా బ్యాంకుకు వెళ్తూ ఉంది అంటే ఇంకా మళ్ళీ వెళ్ళకూడదంటే ఈసారి తీసుకొచ్చిన తర్వాత ఉప్పు నీళ్ళలో శుభ్రం చేసి తర్వాత పాలు పన్నీరుతో కడిగి శుభ్రంగా ఒక రోజంతా కలశ స్థాపన ముందు కానీ పైన కానీ లేదంటే ఫోటో ముందు కానీ ఒక రోజంతా వదిలేయండి. అలాగే ఆ జ్యువెలరీ పైన మనకి చంద్రునికి సంబంధించిన పౌర్ణమి గడియలు వస్తాయి కదా, లేదంటే చంద్రుని దగ్గర నీళ్లు ఉంచుతాం కదా, ఆ నీళ్లు కూడా తెచ్చి గోల్డ్ దాంట్లో కడగండి. దానికి ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. బోనస్ రెమెడీ అనుకోండి, ఓకేనా? సో ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎక్కువగా అట్లా గోల్డ్ కానీ మనకి దానికి పవర్ కూడా పెరుగుతుంది. గోల్డ్ అయినా ఇంకేదైనా చంద్రుని పూజలే హెల్త్కి సంబంధించినవి, మైండ్కి సంబంధించినవి, మనసుకి సంబంధించినవి.
మనసు ప్రశాంతంగా ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరూ చంద్రుణ్ణి పూజించండి. ప్రతిరోజు చంద్రుని కనిపించే వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా likes పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Aruna's organic products.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.